Welcome to V C N channel.
Venkatagiri పట్టణం తోలిమెట్లో ఉన్నటువంటి నాగబోతుల సాయి కుమార్ తండ్రి కృష్ణయ్య, ఇతనికి భోగి పండగ రోజు మన కాశీపేటలో ఉన్నటువంటి శివాలయం దగ్గర ఆటోలో యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ చాలా తీవ్రమైన యాక్సిడెంటు. రైట్ లెగ్ పూర్తిగా డ్యామేజ్ అయ్యి ముక్కలు ముక్కలుగా విరిగిపోయింది. మూడు సార్లు ఆయనకు ఆపరేషన్ కూడా చేయటం జరిగింది. అలాగే ఎడంకాలు కూడా ఏంటంటే తీవ్రంగా గాయపడింది. దానికి కూడా ప్లాస్టిక్ సర్జరీ చేయటం జరిగింది. ఇతను మా కాపు మా కాపు సోదరుడు అయ్యాడు. సో కాబట్టి శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ సంఘం తరపున నుంచి ఆయనకి పదహైదు వేల రూపాయల ఆర్థిక సాయం ఈరోజు మా గౌరవ అధ్యక్షుడు డాక్టర్ గోపాల్ గారు, అలాగే ఏంటంటే మా వైస్ ప్రెసిడెంట్ ఎంబాని వెంకటేశ్వర్లు గారు, అలాగే మా కార్యవర్గ సభ్యులు మన డాక్టర్ రమేష్ గారు, అడపాల రాము గారు, మా జాయింట్ సెక్రటరీ సిద్ధాబత్తిన విష్ణుమోహన్ గారు, అలాగే ఏంటంటే తమ్ముడు చీళ్ళ మా అల్లుడు చీళ్ళ సుమంత్, అలాగే మా సోదరుడు అందరం కలిసి ఈరోజు ఒక తాటిపైకి వచ్చి ఆయనకు ఆర్థిక సాయం అందజేయాలనే సదుద్దేశంతో పదహైదు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ ట్రస్ట్ తరపున నుంచి మా నైతిక బాధ్యతగా ఆయనకు అందజేయటం జరిగింది. భవిష్యత్తులో కూడా ఆయన ఆరోగ్యానికి అండగా కృష్ణదేవరాయ కాపు బలి తెలగ సంఘం ఉంటుందని తెలియజేసుకుంటూ, ఆయనకి ఎటువంటి ఆపద వచ్చినా కానీ ఏంటంటే మా కాపు సంఘం నుంచి ఆయనకి పూర్తి సహాయ సహకారాలు అందజేస్తామని సవినయంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి ఇష్యూస్ విద్య, వైద్యం, ఉపాధి, వివాహం, చావు ఖర్చులకి ఏ కాపు సోదరుడికి అన్యాయం జరిగినా, ఏ కాపు సోదరుడికి ఆపదన్నా అన్నా అంటే మేము ఉన్నామని ఆపన్న హస్తం ఇస్తామని చెప్పి వెంకటగిరి కాపు సోదరులందరి తరపున నేను ముక్తకంఠంతో తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాపు.
కండ తీసి పెట్టారు నాకు.
కండ
కండ ఎక్కడి నుంచి తీశారు? ఆడ కండ తీసి
స్కిన్ కండ తీయలేదు,
స్కిన్ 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 కట్
అన్నా
స్కిన్ చర్మం తీసి.
చేసి చర్మం తీసి ఆడేస్తారు.
దాన్ని
అక్కడ తోట దగ్గర తెస్తారు.
ఇక్కడ చర్మమా?
చర్మం తీసి అక్కడ వేస్తారు.
ఏ ఆటోనా?
ఆటో నువ్వు బైక్లో ఉన్నావా?
నువ్వు బైక్లో ఉన్నావా?
ఆహా!
ఆ?
ఆటోలోనే ఉన్నాను.
నువ్వు కూడా ఆటో అంటే స్కిడ్ అయింది ఆటో.
ఆటో స్కిడ్. ఆ! గుంటొచ్చేసి నేను బయటకొచ్చి ఆటో నా మీద పడింది.
ఆ. నువ్వు ఆటో తోలుతున్నావా ఏంది?
ఓ,
ఆహా! నేను పక్కన కూర్చొని.
పక్కన ఉండేది.
ప్యాసింజర్లా కూర్చోన్నావు. ఆ. అంటే దొల్లి రోడ్లో పడిపోయావు.
ఆ!
పడిపోవడం ఆటో పై పైన ఆ, పడడం రెండు
ఆటో పైన పడి ఆ గుంటలో పడింది.
గుంటలో ఇరుక్కునేసారు,
కాళ్ళు పైన పడింది.
ఆ!
ఇరుక్కునేసారు.
వాళ్ళకి ఏంటంటే ఇది రావాలి, నాకు ఏమీ లేదు.
దానా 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 ఇట్రానా ఇట్రానా ఇట్రానా
నేను వస్తాను, నేను వస్తాను.
చిన్నదా
ఇట్రానా
అన్న రామా వచ్చి మీరు రండి, అందరూ రాని.
పట్టుకో పట్టుకో,
పెద్దోడు
ఇట్లా పట్టుకోనా చేయను రావన్నా
ఓకే.
ఉంది కానీ.
మోనన్నా.
ఆ!